హైదరాబాద్లోని జూ పార్కును సాధ్యమైనంత వేగంగా షాద్నగర్కు తరలించేందుకు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లుగా తెలుస్తోంది. ఇందుకు అనుగుణంగా జూ అథారిటీ అధికారులు ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసినట్టుగా సమాచారం. 1963 అక్టోబర్ 6న ఏర్పాటు చేసిన నెహ్రూ జూలాజికల్ పార్క్ సుమారుగా 380 ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇందులో దాదాపుగా 1500 జంతువులు, వివిధ రకాల పక్షులను సంరక్షిస్తున్నారు. అయితే హైదరాబాద్ చుట్టుపక్కల పరిశ్రమలు పెరిగిపోయి విపరీతంగా కాలుష్యం వెదజల్లుతుండటంతో వాటి మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని అధికారులు జూ పార్కును shadnagar సమీపంలోని అటవీ ప్రాంతానికి తరలించే ప్రతిపాదనలు సిద్ధం చేశారు. కమ్మదానం గ్రామ శివార్లో సుమారుగా 947 ఎకరాల అటవీ భూమి ఉంది. ఈ స్థలంలో జూ పార్కును ఏర్పాటు చేస్తే జంతువుల ఆరోగ్యంతో పాటుగా భద్రత విషయంలో ఎటువంటి లోటు ఉండదని భావిస్తున్నారు. shadnagar ప్రాంతం రానున్న కాలంలో పర్యాటక కేంద్రంగా వెలుగొందనుంది. ఇప్పటికే కొత్తూరు పరిధిలోని జహంగీర్ పీర్ దర్గా, రాయికల్ రామలింగేశ్వర స్వామి దేవాలయాలకు భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు. ఈ ప్రాంతాలకు స్థానికంగా ఉండే వాళ్లే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు. జూ తరలి వస్తే shadnagar ప్రాంతం నిత్యం సందర్శకులతో కలకలలాడుతుంది. shadnagar ప్రాంతంలో ఇప్పటికే భూముల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. జూ తరలింపు ప్రతిపాదనలు తెరపైకి రావడంతో రియల్ రంగం పరుగులందుకుంది. కమ్మదానం, బూర్గుల, తిమ్మాజిపల్లి, చిలకపల్లి, గంట్లవెల్లి, రాయికల్, చటాన్పల్లి, పాపిరెడ్డిగూడ, బాలనగర్ తదితర గ్రామాల చుట్టుపక్కల భూములకు మంచి ధరలు పలుకుతున్నాయి. ఇప్పటికే వ్యవసాయ భూములు కొనుగోలు చేసి ప్లాట్లుగా మార్చినవి గజం వేలల్లో పలుకుతున్నాయి.